మిచాంగ్ తుఫాన్ ఎఫెక్ట్ కరీంనగర్పై స్పష్టంగా కనిపిస్తోంది. గత 2 రోజుల మబ్బులు కమ్మి ముసురు పట్టింది. అంతేకాకుండా తూర్పు నుండి తెలంగాణ వైపు ఈదురుగాలు వీస్తుండటంతో పాటు 2 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ పలు జిల్లాలకు ఎల్లో, ఆరెంజ్ అలర్టులను జారీ చేసింది. అధికారులను అప్రమత్తం చేసింది. మిచాంగు ప్రభావంతో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో వాతావరణం పూర్తిగా మారిపోయింది. చిరుజల్లులు, ఈదురుగాలులతో జిల్లా వాసులు వణికిపోతున్నారు. అయితే వాతావరణంలో వచ్చిన మార్పులతో అప్రమత్తంగా ఉండాలంటున్నారు వైద్యులు.
ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాలను వణికిస్తున్న మిచౌంగ్ తుఫాన్ తెలంగాణలో కూడా తన ఎఫెక్ట్ చూపిస్తోంది. మిచౌంగ్ తుఫాన్తో పలు జిల్లాల్లో సాధారణ నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిస్తే ఐఎండీ ఎల్లో, ఆరెంజ్ అలర్ట్ ని జారీ చేసింది. తుఫాను ప్రభావంతో గత రాత్రి నుండి కరీంనగర్ జిల్లాలో ఈదురుగాలు కూడా చిరుజల్లులు కూడా బాగా కురుస్తున్నాయి. దీంతో జిల్లా వ్యాప్తంగా ఒక్కసారిగా వాతావరణం చల్లబడి జిల్లా వాసులు వణికిస్తుంది. చల్లని వాతావరణపు ఎఫెక్ట్తో బయటికి రావాలంటేనే ప్రజలు జంకుతున్నారు. అత్యవసరమైతే తప్ప బయటికి రాకుండా ఇంట్లోనే వెచ్చగా ఉండేందుకు యత్నిస్తున్నారు. వాతావరణం చల్లబడిన వేళ అప్రమత్తంగా ఉండాలంటున్నారు వైద్యులు. వాతావరణం చల్లబడ్డ సమయంలో అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దంటూ సూచిస్తున్నారు. వైరల్ ఫీవర్స్ ప్రబలే అవకాశం ఉందని పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచిస్తున్నారు. నీళ్లు నిల్చుండడం, ఖాళీ సీసాలు, కొబ్బరి బొండాలు, పాత టైర్లు, కుండలు లాంటివి ఉంటే వెంటనే తొలగించాలని చెప్తున్నారు. దోమల్ని నిరోధించేందుకు పొగ, మస్కిటో కాయిల్స్ బదులుగా దోమతెరలను వాడుకోవటం ఉత్తమం అంటున్నారు. వర్షం కురుస్తున్న వేళ మాంసాహారం జోలికి వెళ్ళకపోవడమే మంచిదని, శాకాహారాన్ని తీసుకోవడం వల్ల మేలు జరుగుతుందన్నారు. సరిగా ఉడకని మాంసాహారం భుజించడం వల్ల జీర్ణ సంబంధిత సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని పేర్కొన్నారు. చెప్తున్నారు. దీర్ఘకాలిక ఇన్ఫెక్షన్లతో బాధపడేవారు వర్షంలో తడవకూడదని, ఇలాంటి వారు వర్షాల్లో తడవడం వల్ల ఆరోగ్య సమస్యలు పెరగడంతో పాటు న్యూమోనియా వంటి ఇన్ఫెక్షన్స్ కి గురయ్యే అవకాశం ఉందంటున్నారు. జలుబు లాంటి వాటి బారిన పడితే ఆవిరి పట్టుకోవాలి. జ్వరం వస్తే కాస్త ఎక్కువగా అనిపిస్తే వెంటనే వైద్యులను సంప్రదించాలంటూ సూచిస్తున్నారు.
ఈ సైక్లోన్ వల్ల ఉన్న ఇటువంటి వాతావరణ మార్పు రావడం వల్ల కొంత సర్ది, కోల్డ్, కామన్ కోల్డ్ ఇటువంటి జ్వరాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాకపోతే ఇది మామూలుగా కామన్ వైరల్ ఫీవర్ ఈ సీజన్ అట్లాగో చూస్తూ ఉంటాం. ఈ సైక్లోన్ ఉన్నా లేకపోయినా ఇటువంటి వాతావరణంలో మామూలుగా చలి ఎక్కువ అయ్యే వరకు సీజనల్ ఫ్లూ అంటాము. అట్లాంటిది పరిస్థితి కొంత కామన్గా పిల్లలు కానీ, ప్రెగ్నెంట్ లేడీ కానీ, elderly persons, senior old age persons కానీ అట్లాంటిది చూస్తూ ఉంటాం. It is nothing panic ఉన్న ఇటువంటి సిచ్యువేషన్స్ ఏం లేదు. ఆస్మా ఉన్న వాళ్ళు ఇటువంటి కొంత జాగ్రత్త పడాల్సిన పరిస్థితి ఉంటుంది.
ఓల్డ్ ఏజ్ వాళ్ళు, షుగర్తోని ఉన్న వాళ్ళు, బీపీ ఉన్న వాళ్ళు, కిడ్నీ పేషెంట్స్ ఉన్న వాళ్ళు, ఇటువంటి పెద్ద మనుషులు, ఓల్డ్ ఏజ్ ఉన్న వాళ్ళు కొద్దిగా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది. బట్ కామన్ కోల్డ్ సాధారణంగా ఎవరికైనా బాగా సీరియస్ ప్రభావంగా నమోనియా లాగా మారడం చాలా చాలా రేర్ ఉంటుంది. అదర్ దన్ స్పెషల్ సర్కమ్స్టాన్సెస్ చెప్పినటువంటి కొంత కిడ్నీ పేషెంట్స్ ఉన్న వాళ్ళు కానీ, హై షుగర్స్ ఉన్న వాళ్ళు, ఇటువంటి మనుషులు, పెద్ద ఏజ్ ఉన్న వాళ్ళు, ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళు తప్ప మిగతా వాళ్ళకి సాధారణమైన కోల్డ్ ఇలాంటిది యాంటీబయాటిక్ అవసరం లేకుండా మామూలుగా సిమ్టమాటిక్ కేర్తోని సెట్ ఆటోమేటిక్ న్యాచురల్ ఇమ్యూనిటీ ద్వారా సెట్ అయిపోతుంది. దానికి ఎక్కువ యాంటీబయాటిక్ వాడాల్సిన అవసరం లేదు, ఎక్కువ ఏ వైద్యం కూడా వాడాల్సిన అవసరం లేదు. మామూలుగా జాగ్రత్త పాటిస్తే సరిపోతుంది. ఫుడ్లో we generally కోల్డ్కు ఉన్న ఇటువంటి ఐటమ్స్ని అవాయిడ్ చేస్తూ ఉంటాం. పులుపు అట్లాంటిది కొంత అవాయిడ్ చేయండి, చల్లటి ఫుడ్లు ఫ్రిడ్జ్లో ఉన్న ఐటమ్ని అవాయిడ్ చేయండి అంటాం. మామూలుగా fresh food, fresh rice, fresh curries are always the best one. And stored food అనేది we would recommend not to go, cold food అనేది we would recommend not to prefer that. అది అట్లాంటిది కోల్డ్ ఫుడ్ ఐటమ్ అనేది అవాయిడ్ చేయండి అని చెప్తా ఉంటాం.